ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఏడు లక్షల మంది బీజేపీ సభ్యత్వం తీసుకున్నారని రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు purandeswari అన్నారు. కార్యకర్తలే బీజేపీకి బలమని చెప్పారు. కృష్ణా జిల్లా పెనమలూరులో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంతో ముందుకెళ్తున్నామని చెప్పారు. భారతీయ సంస్కృతి విధి విధానాలతో బీజేపీ పనిచేస్తుందని చెప్పారు. బీజేపీ గెలవని రాష్ట్రాల్లోనూ అభివృద్ధికి కృషి చేస్తున్నామని purandeswari అన్నారు.
హమ్ దో హమారే దో అనే పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఆనాడు మన్ని అపహాస్యం చేయటం జరిగింది. హమ్ దో అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు మరియు ఎల్కే అద్వానీ గారు పార్లమెంట్ బయట ఉన్నారు, వారు అప్పుడు గెలవలేదు కనుక హమ్ దో. హమారే దో అంటే పార్లమెంట్లో ఉన్నటువంటి ఇద్దరు పార్లమెంట్ సభ్యులు. మనం గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం, ఆ ఇద్దరిలో ఒకరు సంయుక్త ఆంధ్ర రాష్ట్రం నుండి వరంగల్ నుండి ఎన్నుకోబడినటువంటి జంగారెడ్డి గారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. కనుక అపహాస్యం చేశారు. హమ్దో అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు, అద్వానీ గారు, హమారేదో అంటే పార్లమెంట్లో ఉన్నటువంటి ఆ ఇద్దరు పార్లమెంట్ సభ్యులు అని చెప్పి ఆనాడు ఎద్దేవా చేయటం జరిగింది. అయితే ఆనాటి నుండి నేటి వరకు క్రమక్రమంగా